సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం ప్రెస్ మీట్ నిర్వహించారు. శ్రీ సిటీ పారిశ్రామిక వాడ స్థాపించి పరిశ్రమల ఏర్పాటుకు ఎనలేని కృషి చేసిన శ్రీ సిటీ చైర్మన్ శ్రీనిరాజు గారికి, ఎండి రవి సన్నారెడ్డి గారికి సలాం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుద్యోగ యువతి యువకుల ఉద్యోగ కల్పనకు అహర్నిశలు కృషి చేస్తూ రాష్ట్ర సంపదను సృష్టించడం కోసం అహర్నిశలు కృషి చేస్తూ ప్రమాణ స్వీకారం చేసిన దాదాపు 2 నెలలలోపు సత్యవేడు నియోజకవర్గంలో ప్రముఖ పారిశ్రామిక వాడ శ్రీ సిటీకి విచ్చేయడం మా అందరికీ ఆనందంగా ఉంది. దీనిని అదృష్టంగా భావిస్తున్నామంటూ ఆయన తెలిపారు. శ్రీ సిటీ మన ప్రాంతంలో ఉండడం, పరిశ్రమల స్థాపనతో సిరులు కురిపిస్తూ స్థానిక యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలతో జీవనోపాధి కల్పిస్తూ ఆర్థిక నిధిగా సిరులు కురిపిస్తున్న శ్రీ సిటీకి ముఖ్యమంత్రి రావడం గొప్ప పరిణామమని అన్నారు. ఇన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తూ వారి జీవితాల్లో, కుటుంబాల్లో వెలుగులు నింపుతున్న శ్రీ సిటీ యాజమాన్య కృషి చూసి ఖచ్చితంగా ప్రభుత్వ ప్రోత్సాహక సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తామని హామీ ఇవ్వడం గమనించాల్సిన విషయం అంటూ సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం తెలిపారు.
4,000 పెంచాడు. వికలాంగులకు అనేటువంటిది 3,000 దానికి 6,000 పెంచాడు. వైద్యం సంబంధించి డయాలసిస్ వాళ్ళకి కానీ, కిడ్నీ కానీ, క్యాన్సర్స్ కానీ, ఇతరత్వ వాళ్ళకి అంతా కూడా డబుల్ డబుల్ పెంచాడు. అదే పక్షపాతం వచ్చిన 15,000 పెంచాడు. అంటే ఎన్నడూ లేని విధంగా ఆ పక్షపాతం వచ్చిన మనిషి నడవలేడు, కూలి జీవనానికి వెళ్ళలేడు. దీన్ని దృష్టిలో ఉంచుకొని మన దేశ ఆర్థిక సహాయం ఆ కుటుంబానికి సరిపోవాలనే ఆలోచనతో నిర్ణయం తీసుకున్న మోహన్ వ్యక్తి ఒక పెన్షన్ విషయంలో కాదు, ప్రతి నిత్యం ఈ సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి అన్నీ కూడా ప్రక్షాళన చేస్తూ, అన్ని శాఖలను ప్రక్షాళన చేస్తూ ఒక రూపకల్పన చేస్తున్నాడు. మీ అందరి సహకారంతో ఈరోజు మన నియోజకవర్గం మొట్టమొదటి రావడం చాలా సంతోషం. ఇండస్ట్రీ వాళ్ళతో కూడా మాట్లాడడం, ఇంకా ఈ మన ప్రాంతంలో జిల్లాలోనే సత్య నియోజకవర్గ వరం లాంటిది. ఇక్కడ చాలామంది వేలాది మంది ఆ ఉద్యానికి కల్పించారు, చాలామంది వెళ్తున్నారు. మన జిల్లా కాకుండా వేరే జిల్లాలు కూడా. శ్రీ సిటీ అనేది ఎస్సీజెడ్ కానీ, అపోలో కానీ, కాప్రికాన్ కానీ, హీరో కానీ, మరి చాక్లెట్ కంపెనీ, ఇవన్నీ కూడా మన ప్రాంతంలో ఉంది. అది మనకు ఎంతో గర్వకారణం. అది మన ప్రాంతవాసులకి 3 పూట్ల భోజనం దొరుకుతుందంటే ఒక నిధి కల్పించిన మహనీయ ప్రాంతం అది. మన జిల్లాలో మన నియోజకవర్గం ఉండడం దాని నిజం కూడా చాలా సంతోషదాయం. భవిష్యత్తులో కూడా మొన్న అడిగారు బస్సులోనే, ఇంకా ఎన్ని వేల ఎకరాలు ఉంది, ఎన్ని ఇండస్ట్రీలు పెడితే డెవలప్ అవుతుంది, వాళ్ళకంతా ఎలా అకామిడేట్ చేయగలుగుతాం. మనం వాటర్ ఇస్తున్నాం, రోడ్డు కనెక్ట్ చేస్తున్నాం, అది ఎలక్ట్రిక్ ఇస్తున్నాం. ఇంకా ఏమైనా కావాలన్నా కూడా ప్రభుత్వం ద్వారా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. ఇండస్ట్రీలు రావడానికి మీరు అన్నీ కూడా అన్ని ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వ పరంగా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. మీరు ఇండస్ట్రీలు తీసుకుని రండి. అది జపాన్ కానీ, ఇటలీ కానీ, చైనా కానీ, ఎక్కడైనా కూడా వాళ్ళు చెప్పి తీసుకుని రండి. పక్కన ఎయిర్పోర్ట్ ఉంది కృష్ణపట్నం, అలాగనే మద్రాస్ దరిదాపు 40 కిలోమీటర్ల దూరం మద్రాస్ ఉంది, నేషనల్ హై రోడ్ ఉంది. ఇవన్నీ కూడా కనెక్ట్ చేసుకుంటూ ఈ సీసీటీ దినదిన సందర్భంగా మేనేజ్మెంట్ వాళ్ళకి అందరికీ కూడా మా బాధ్యత వాళ్ళు ఎల్ఎన్ఎస్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మన ప్రాంతంలో ఉండడం ఒక సంతోషదాయకం. భవిష్యత్తులో మన పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు వస్తున్న ప్రేమతో అభిమానంతో ఈరోజు పార్టీలో గతంలో కంటే కూడా విద్యార్థులు, విద్యార్థులు, ఉద్యోగ సంఘాలు, నిరుద్యోగం ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు వేశారు ఓటు అంటే మార్పు రావాలా, మన అందరికీ కూడా జీవనోపాధి వస్తుంది. గత ప్రభుత్వాలు ఉద్యోగాలు కూడా చేయలేకపోయినారు. చంద్రబాబు వస్తేనే ఉద్యోగాలు అవసరం వస్తున్నటువంటి ఒక కాన్సెప్ట్తో ఓట్లు వేశారు. ఆ ఓటు వేయడం కాకుండా దాన్ని దృష్టి పెట్టుకుని ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టో చేశారు. దాని నిదర్శనమే ఈరోజు జూన్ 4వ తేదీ కౌంటింగ్ అయితే జూలై ఆగస్ట్, జూన్ జూలై ఆగస్ట్ 2 నెలలనే మన సీసీటీకి వచ్చారంటే మన జ్యోతిబాబు గారు రాశారు, 6 సార్లు వచ్చాడు సీసీటీకి అనేటువంటిది. రావడం కాదు గొప్ప, ఎందుకు వస్తున్నాడు, దీన్ని ఎలా పెట్టి ఎలా చేశాడు, ఏ విధంగా సబ్జెక్టు బస్సులు 1 అవర్ డిస్కస్ చేసినప్పుడు దీనిపైనే డిస్కస్ చేశాడు. ఎలా డెవలప్ చేయాలా, ఎలా చేయాలి, దీన్ని నిరుద్యోగం ఎలా తీర్చాలా, స్థానికులు ఎన్ని పర్సెంట్ ఇస్తున్నాం, ఇతరులకు ఎలా చేయాలా అనేటువంటి ఒక మంచి సహృదయంతో ఎండీ గారితో కూర్చొని పెట్టుకొని వివిధ సంస్థలతో మాట్లాడి మన ప్రాంతంలో ఇవన్నీ కూడా చేయాలా, మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా నేను చూసుకుంటాను, సహకరిస్తాను, సహాయం చేస్తాను, ప్రభుత్వం మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటుందని చెప్పి ఒక భరోసా ఇచ్చాడు. అవి అందరూ కూడా ఇండస్ట్రీలు కూడా సంతోష హ్యాపీ పోయినారు. 15 ఇండస్ట్రీలు వారి చేతులారా నేను ఇనాగ్రేట్ చేసినప్పుడు కానీ శంకుస్థాపన చేసినప్పుడు చాలా ఆనందంగా ఉన్నది. అందులో మేమంతా కూడా మీ ఆశీస్సులు మేము పాల్గొనడం మన ప్రాంతవాసులుగా మన బిడ్డలకి భవిష్యత్తులో మన ప్రాంతం వారికి, మన నియోజకవర్గ వారికి ఉద్యోగాలు కల్పిస్తారనే ఆశతో సంతోషం ఉంది. దీనికి అందరూ కూడా మీరందరూ కూడా మా నాయకులు మీరందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని శ్రీశ్రీ కానీ ఎస్సీ కానీ ఇతర ప్రాంతాలు కూడా రకరకమైన ఫ్యాక్టరీలు రాపుతున్నాయి. దానికి అధికారులు కూడా ఎంఆర్ఓ కానీ ఎంపీ అందరూ కూడా కలెక్టర్ వీళ్ళందరూ కూడా రిస్క్ తీసుకుని, కలెక్టర్ అయినా ఎవరైనా కూడా రిస్క్ తీసుకుని ఇక్కడ ఈ సభ ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి రప్పించడం, సభ సక్సెస్ కావడం, వారు సంతోషంగా వెళ్ళారు. మీకు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు మరొకసారి ప్రతి అభినందనలు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ సిటీ సందర్శన విషయంగా 19వ తేదీ మొట్టమొదటిసారిగా మన ప్రాంతానికి మన నియోజకవర్గం రావడం చాలా సంతోషదాయకం. ఏప్రిల్ 20 తేదీ సత్యడికి చేసి ముఖ్యమంత్రి వర్యులు ఆనాడు అన్నారు సభలో, విద్యార్థులకు కానీ ఉద్యోగ విషయంలో మన అధికారం వచ్చిన తర్వాత ఇండస్ట్రీలు డెవలప్ చేస్తాం, రకరకాలైనటువంటి ఉద్యోగాలతో పాటు వాళ్ళకి జీవనోపాధి కల్పిస్తాం, అన్ని రకాలుగా ఆ కుటుంబాలు ఆదరించడానికి చర్య తీసుకుంటాం అని చెప్పిన మోహన్ వ్యక్తి మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. అదే టవర్ క్లాక్ సభలో చెప్పారు. గతంలో నేను కూడా శాసనసభ్యుడిగా ఉన్నాను 5 సంవత్సరాలు. అనేక సార్లు కూడా గత ముఖ్యమంత్రి పిలిచినప్పుడు కూడా శ్రీ సిటీకి కూడా ఏనాడు రాని సందర్భం మీకు అందరికీ తెలుసు. ఈరోజు ముఖ్యమంత్రి 65 రోజుల్లోనే శ్రీ సిటీకి రావాలా, ఇండస్ట్రీ డెవలప్ చేయాలా, అక్కడ సాధబాలు తెలుసుకోవాలా, కంపెనీలో ఇంకా కంపెనీలు తెప్పించుకోవాలా, నిరుద్యోగ సమస్య తీర్చాలా, ప్రజలకి మేలు చేయాలన్న కాన్సెప్ట్తో శ్రీ సిటీ ఎండి కానీ చైర్మన్ కానీ వివిధ రకాల సంస్థలటువంటి అధిపతులు కానీ పిలిచిన వెంటనే వారు రావడంతోనే ఆ ఒక మంచి కార్యక్రమానికి దరిదాపుల 200 మంది ఇండస్ట్రీస్ అంతా కూడా మీటింగ్ పెట్టి మా వాళ్ళందరికీ కూడా ఉద్యోగులు కల్పించండి, మా వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మన జిల్లా వాసులు కానీ మన ప్రాంత వాసులు కానీ అభివృద్ధి పథకం నడిపించండి, అలాగనే ఏదైనా చిన్న చిన్న పనులు ఉన్నా కూడా అప్పగించండి అని చెప్పి ఒక భరోసా ఇచ్చి అందరితో మాట్లాడి సుమారు ఆ 12 గంటలకు వచ్చిన ముఖ్యమంత్రి 2.5 గంటల సేపు శ్రీ సిటీలో సమావేశం ఏర్పాటు చేసి వివిధ కంపెనీలన్నీ కూడా ప్రారంభోత్సవం చేసి ఇంకా జరగబోయేదాన్ని కూడా శంకుస్థాపన చేసి ఒక నూతన వరుని తీసుకుంటున్నట్టు మౌన వ్యక్తి మన ముఖ్యమంత్రి గారి విషయాన్ని మీ దృష్టి తెలియజేసుకున్నాను. కారణం ఏమంటే ఇండస్ట్రీస్ డెవలప్ అయితే వారు అనేక సందర్భాల్లో హైదరాబాద్ సిటీ హైటెక్ సిటీ, అందుకే హైటెక్ సిటీ అంటే చంద్రబాబు ఆ ప్రాంతంలో వెళ్ళామంటే హైటెక్ సిటీ ఎవరు పెట్టినా చంద్రబాబు పెట్టినా అంటారు. అలాగనే ఇండస్ట్రీ ఈరోజు అపోలో కానీ హీరో కానీ నేను మొన్న సాక్షాత్ ముఖ్యమంత్రి గారికి చెప్పాను, ఇది మీరు పెట్టినటువంటి ఇండస్ట్రియల్ సార్ ఇది, అందులో కూడా మన వారికి సహాయం చేయాలని చెప్పి సాక్షాత్ వారికి చెప్పడం కూడా చూసాం. వారు తడువుకోకుండా వాయిదా వేయకుండా కొన్ని నెలలు కాకముందనే ప్రమాణ స్వీకారం చేసిన 2 నెలలకే మన ప్రాంతానికి వచ్చారంటే నిజం కూడా ఎంత ఉద్యోగస్తులపైన యువకులపైన, ఎందుకంటే ఎవరైతే ఉద్యోగస్తులు రాని వాళ్ళు, ఉద్యోగం రాని వాళ్ళు, అది యువకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, చాలామంది చదువుకున్న వాళ్ళకి ఉపాధి కల్పించడం కోసం మేనిఫెస్టో పెట్టినటువంటి సంస్కరణ తీసుకుని రావడం కోసం ఈ రాష్ట్ర భవిష్యత్తు మార్చడం కోసం వారు రావడం, వారితోనే డిస్కస్ చేయడం, ఇది మీకు సమనీయంగా వినియోగిస్తున్నాను. అభివృద్ధి బాటలు ఆంధ్ర నడిపించాలని ఏదైతే మేనిఫెస్టో చెప్పారో అవన్నీ కూడా తోచా తప్పకుండా చేస్తూ ముందుకెళ్తున్నారు. ఈరోజు పెన్షన్స్ విషయం ఒకసారి ఆలోచిస్తే ఒకేసారి.